గట్టిగా చప్పట్లు.
శ్రీ సతీష్ రాజు అడ్వకేట్ గారు, సీనియర్ న్యాయవాది,
వారు ఎప్పటికీ జీవనకు వెన్నంటి ఉండేటువంటి నాయకులు. వారికి స్వాగతం, సుస్వాగతం.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు,
కౌన్సిలర్ గారు, గీతా పారిశ్రామిక పరపతి సంఘం రాష్ట్ర డైరెక్టర్గా పనిచేసారు, గౌడ నాయకులు.
సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్
హరి అశోక్ కుమార్ గారు, వారు సీనియర్ నాయకులు, ఎన్నో ఉద్యమం చేసినటువంటి నాయకులు.
మా ప్రీవియస్ సోదరుడు శ్రీ పడాల శ్రీనివాస్ గారు.
తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు కొద్ది మందితో, పిడికెడు మందితో ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం వారికి పదే పదే వాళ్ళను అడిగినా కానీ ఎటువంటి వారి అభివృద్ధి కొరకు పాటుపడక స్వలాభం కోసం ఏదో కార్యక్రమం చేసుకొని ఈరోజు అహంకారంతో వారితోటి విసిగి వేసారిపోయి ఆ పార్టీని వదిలి ఈరోజు మరి మన జగిత్యాల నాయకుడైనటువంటి జీవన్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి మమ్మల్ని ఆదరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన భవిష్యత్తులో వారు ఇదివరకు ఎలాగైతే మంచిగా పనిచేసారో అదేవిధంగా చేసుకుంటూ మరి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
తెలంగాణ రావడానికి ముఖ్య కారణమైన కళాకారులను కూడా విస్మరించిన బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి రావడం ఈ రోజు సుముఖత చూపినందుకు మీరందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా సోనియా గాంధీ దయ వల్లనే, కాంగ్రెస్ పార్టీ దయ వల్లనే తెలంగాణ వచ్చింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. ప్రతి కళాకారులకు మొదలు పెడితే రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నియామకాలు అన్నారు. ఏది కూడా మనకు రాలేదు. అలాగే తెలంగాణను అప్పుల పార్టీగా, అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత బీఆర్ఎస్. అలాంటి పార్టీని వదిలి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, ప్రజా క్షేత్రంలో ప్రజా పాలనలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీని రావడం, ప్రజలకు న్యాయం చేసే పార్టీకి రావడం అనేది నిజంగా సంతోషంగా భావిస్తున్నాము.
విద్యార్థుల పనితనానికి స్పందించి తెలంగాణ ఇస్తూ సోనియా గాంధీ తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు తల్లిదండ్రులు మాట చెప్పి రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చి ఎక్కడ వచ్చిన దొంగలు ఎక్కడైనా వచ్చి రాష్ట్రాన్ని అప్పుల మరి ఘనత నాకు దక్కింది. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీల స్కీమ్ విజయవంతంగా అమలు జరుగుతున్నది. ఉచితంగా మహిళా సోదరులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. అలాగే గతంలో ఆరోగ్యశ్రీ ఉంటే హాస్పిటల్ పోయి కార్డు ఇస్తేనే క్లెయిమ్ చేసుకొని ట్రీట్మెంట్ జరిగేటప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎవరికైనా ఎలాంటి బీమారైనా కానీ కార్పొరేట్ హాస్పిటల్ పోయి 10 లక్షల వరకు మనం ఆరోగ్యశ్రీ పొందే అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. మన ఓడిపోవడం వల్ల మనం ఎంతో బ్యాక్ అయిపోయినాం. కానీ ఇప్పుడైనా మనం జీవన గారిని పార్లమెంట్ పంపిస్తే ఈ తెలంగాణ వారిని పార్లమెంట్ లో మాట్లాడే అవకాశం మనం కల్పిద్దాం. రేపు తప్పకుండా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మన సార్ కేంద్ర మంత్రిగా అవుతారు. ఈ ప్రాంత అభివృద్ధి ఇంకా ముందు తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ తప్పకుండా మీరు అందరూ బ్రహ్మాండం పెద్ద మెజార్టీ నిజామాబాద్ 7 కార్పొరేషన్లో జగిత్యాల నుంచి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చూస్తుంటే పండుగ వాతావరణంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఏదో సభకు వచ్చినట్టు లేదు, జీవనన్న గెలుపు కనిపిస్తుంది మీ అందరిలో. ఎంతో సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తుంది మీ అందరినీ చూస్తే. ఇక ముందు ఇప్పుడు ఏంటంటే ఈ ఉద్యమకారులు ఒక్కరి వల్లనూ ఉద్యమం కాదు, ఇప్పుడు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఒక్కరి వల్ల రాలేదు. ఎంతో మంది ఉద్యమం చేస్తే, ఎంతో మంది ప్రాణ త్యాగం చేస్తే ఈ రాష్ట్రం మనకు వచ్చింది. మరి ఇలాంటి ఉద్యమకారులను వెనకబడేసి పాపం వాళ్ళకి ఏం న్యాయం జరగకుండా ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదు. వాళ్ళు ఇప్పటికైనా ఒకటి ఆలోచించుకున్నారు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఆలోచించుకొని మరి మాకు కాంగ్రెస్ లోకి వెళ్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ రోజు జీవనన్న సమక్షంలో ఇక్కడ చేరడం చాలా సంతోషంగా ఉంది. అందుకనే నేను చెప్తున్నా, ఇదేదో నాకు చైర్మన్ వచ్చిందని కాదు, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆలోచించి ఖచ్చితంగా కింద ఉన్న వాళ్ళకి న్యాయం జరగాలని ఆలోచిస్తాడు కాబట్టి ఆయన కోసం మనం పోరాడదాం, ఆయన మనం గెలిపించుకుందాం.
దశాబ్దాల కాలం నుండి ఈ ప్రాంతానికి ఎంతో సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు జిఆర్ దేశాయ్ గారితో పాటుగా వారి మిత్రులు, సహచరులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందు రావటం నిజంగా మీ శుభ పరిణామంగా భావిస్తున్నాను చెప్పంటున్నాను నేను. అంటే ఇవాళ చేరికలు చూస్తుంటే అంటే వాస్తవంగా నేను మొన్నటి శాసనసభ ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం ఎందుకు పొందలేకపోయినా నాకు ఇప్పుడు అర్థమవుతుందా? మీరు ఇంతమంది నాకు ప్రతికూలంగా పనిచేస్తే నేను ఎట్లా గెలిచి చెప్పేది? ఇప్పుడు ఇక్కడ ఏదైతే దాదాపు వేదిక పైన ఒక 100 మంది ఉన్నారు. మీరు 100 మంది తనొక 100 ఓట్లు ఎక్కితే 10,000 ఓట్లు అవుతాయని చెప్పి అంటున్నాను. అంటే మీరు మీ సహచర కార్యకర్తలతో కలుపుకున్నట్టయితే కనీసం ఒక 10,000 ఓటును మీరు ఏదైతుందో మరల్చగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి ఒక నాయకుల వల్ల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పారంటే దీంతో నాకు అర్థమవుతుందని చెప్పి అంటున్నాను.
ఒక ఫలితం ఇంకో రాబోయే ఎన్నికకి ఏదైతుందో మనకు తోడ్పడుతుందని చెప్పంటున్నాను. మొన్నటి ఎన్నికలో నేను ఆశించిన ఫలితాలు పొందలేకపోతున్నాక, కానీ భవిష్యత్తులో రాబోయేటువంటి ఎన్నికకి ఏదైతుందో నాకు తోడ్పాటు అందించే విధంగా మీరందరూ ఈరోజు ముందుకు వస్తున్నందుకు నేను హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తానని చెప్పండి. ఏ హోదా ప్రధానం కాదు, ఏ పదవి ఉన్నా లేకున్నా, ఏ హోదా ఉన్నా లేకున్నా, నాకున్నటువంటి అనుభవంతో తల్లి, నాకు అనుభవంతో అని చెప్పంటున్నా. నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పంటూ నేను మిమ్మల్ని ఇక్కడ చెప్పి నేను ఆఖరి మంతుల 100 అయినా కానీ టెలిఫోన్తోనైనా కానీ ఏదైతుందో ప్రజావత తీర్చే విధంగా నిరుపేద వర్గాలకు అండాలిచ్చే యొక్క వ్యక్తిత్వం నాది అని చెప్పంటూ నేను. సమాజంలో నిరుపేద వర్గాలు తల్లి, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు మా ఆడబిడ్డలు అని చెప్పంటూ నేను. ఇటువంటి వారి కొరకు తోడ్పడకుంటే, అండగా నిలవకుంటే ప్రజా జీవితం ఎందుకబ్బా అని చెప్పంటూ నేను. నా యొక్క ఏకైక లక్ష్యం, నా యొక్క ఆలోచన విధానం నిరుపేద వర్గాలు తోడుండాలి, నిరుద్యోగ యువత తోడుండాలని చెప్పంటున్నా. ఉపన్యాసాలకే పరిమితం కాదు, నేను మాట్లాడే ప్రతి మాట కట్టుబడి ఉండాలని చెప్పంటున్నా. అది ఏ రాజకీయ పార్టీ కానీ, కాంగ్రెసే కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ఏ కానీ, అందరూ అంటారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే అప్ప కొడుక, కాంగ్రెస్ అప్ప దొంగలు అని చెప్పంట. నేను అంటే ఎవరు దొంగనే, ఎవరు దొంగ అని చెప్పంటున్నా నేను. సమాజంలో అవినీతిని వెలికి తీసే విధంగా, అవినీతి అరికట్టే విధంగా, ఇవాళ పారదర్శకత ప్రతీకంగా ఇవాళ సమాచార హక్కు చట్టాన్ని రూపొందించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. తానే ఎవరు పారదర్శకంగా పనిచేస్తున్నారు, ఎవరు నీతి నిజాయితీతో పనిచేస్తున్నారు చెప్పంటున్నా, ఎవరు మాట కట్టుబడి పనిచేస్తున్నారని చెప్పంటున్నా, ఎవరు పేద ప్రజల సంక్షేమం పనిచేస్తున్నారని చెప్పంటున్నా, ఎవరు ఈ దేశ సంఘ సమగ్రతను ప్రాణాలు త్యాగం చేసిందని చెప్పంటున్నా. ఈ దేశ సమగ్రతను ప్రాణాలు త్యాగం చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటున్నా. కాదు, ఎన్నికల శాశ్వతం కాదు, ప్రజాసేవ శాశ్వతం అని చెప్పండి. ఎన్నికల శాశ్వతం కాదు, ప్రజాసేవ శాశ్వతము. ఖిద్మత్ ఖిద్మత్, आप खिदमत करो, ऊपर वाले अल्लाह जो है आपको मेहरबानी करेंगे। और जब तक नीयत से काम नहीं करते, नीयत से खिदमत नहीं करते, ऊपर से देखने वाले अल्लाह है, वो मैं बोलना चाहता हूं। ఇలా దేవుడు ఆందోళన చెప్పంటున్నా, ఆ దేవుడు నా ఎందులో చెప్పంటున్నా. కాబట్టి నేను ఎన్నికలు ఆశ ఫలితం పొందకుండా కానీ ఇంతమంది మిత్రులు ఏదైతుందో ఓ ఎన్నిక పోతే పోయింది, మీకు అండగా మేము ఉంటాం, రాబోయే ఎన్నికలు మీకు నిలబడి గెలిపిస్తామని చెప్పి ఇంతమంది నా ముందుకు వచ్చింది చెప్పంటు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి, ఇంతకంటే ఎక్కువ ఏం కావాలని చెప్పంటూ నేను. దీన్ని గెలిస్తే ఎమ్మెల్యే ఐదు రావచ్చు, మా మిత్రులు మంత్రి ఐదు రావచ్చు, కానీ ఇవాళ గెలిస్తే ఏమైతా? ఢిల్లీ కోట మీద, ఢిల్లీ కోట మీద జెండా ఎగరేస్తా, ఢిల్లీ కోట మీద చెప్పంటూ నేను. హైదరాబాద్ కాదా, రేపు పార్లమెంట్ గెలిస్తే ఎక్కడ జెండా ఎగరేస్తారే?
ఢిల్లీ కోట మీద చెప్పంటున్నా, ఇక్కడ అడుగు పెడతా పార్లమెంట్, అడుగు పెడతా పార్లమెంట్ లో చెప్పంటున్నా. ఈ ప్రసంగం మీరు ఆత్మరావు ఫంక్షన్ మాట్లాడుతున్నారు కదా, గెలిచి ఎక్కడ మాట్లాడతా? ఢిల్లీ పార్లమెంట్ లో చెప్పంటున్నా. దయచేసి ఏదైతుందో నాకు నిజంగా మీకు అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ, నా మీరందరూ అండగా నిలవడానికి ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, నేను ఇవాళ మీ ఆలోచనకు అనుగుణంగా నా జీవితకాలం జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు అని చెప్పంటున్నా. చేయవలసిన కార్యక్రమానికి చాలా మిగిలి ఉన్నాయని చెప్పంటున్నా. జగిత్యాల కావచ్చు రోడ్ల నిర్మాణమే కానీ ఇతర సౌకర్యాలు ఎవరు కానీ చెప్పంటున్నా నేను, అవన్నీ కూడా పూర్తి చేయడం నా బాధ్యత భావిస్తాను. దయచేసి మరొక్కసారి మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.